ఒకటి బాగినండి, నాకు కృష్ణరావు అంటే వీర అభిమాని. రంగూన్ రౌడీ, కటకటాల రుద్రయ్య, భక్త కన్నప్ప, ఈ మూడు సినిమాలు చూడండి, మళ్ళీ ఇంకో సినిమా చూడరు.
అవును.
అరే నువ్వు నవ్వకురా.
లేదు, నాకు అంతేలే.
నాకు ప్రభాస్ అంటే వీర అభిమాని. ఇప్పుడు వచ్చే సినిమా నాకు వంద టికెట్లు ఇచ్చిండు, వంద
సలార్ క్యా
ఆ వంద టికెట్లు నువ్వు ఎవరినైనా తెచ్చుకోని వద్దన్నా మూడు టికెట్లు తీసుకోరా. నేను, నా భార్య, నా మనవాడు.
మంచిగా ఎంజాయ్ చేసినావా థియేటర్ లో?
ఇంకా లా పోతా. కానీ ఒకటి బాబాయ్, ఆ పిక్చర్ హండ్రెడ్ డేస్ సక్సెస్. నేను ప్రభాస్కు వీరాభిమాన్ని.
అది ఆల్రెడీ సక్సెస్ అయింది తాత, మళ్ళీ వేస్తాను.
నువ్వు జరుగు బాబాయ్, చేయి జరుగు.
సరే, ఓకే, సరే, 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 మాట మాట.
అతను చిన్నపిల్లాడు కాదు, హైటు, పర్సనాలిటీ, అతని ఫేస్ కట్టు తగ్గట్టు ఆ పిక్చర్ తీసిండు. నేను అతనికి వీర అభిమాని.
జై ప్రభాస్.
జై ప్రభాస్. వస్తా.
Okay right.
నేను సినిమా కాడికి వచ్చిందనుకో, టాకీస్ కాడికి, దీని తల్లి నన్ను సినిమా చూడరు, నన్ను నాకు సినిమా చూపిస్తారు.
అవునవును
కుర్చీ మడత పెట్టేదేనా?
మీరంతా నా అభిమానులు అయ్యా.
అవునవును.
ఎంత అభిమానం ఉంటే నా ముంగట నిలబడతారు.
నిలబడలేదు తాత.